నామినేషన్ కోసం బిగ్ బాస్ అయితే బయటికి రాకండి అంటూ డోర్స్ క్లోజ్ చేసేయడం జరిగింది. ఇక హౌస్ మేట్స్ అందరూ డైనింగ్ ఏరియాలో కూర్చుని ఉంటారు. ఇక సీత నువ్వు ఒక నిద్రమోహం దానివే అంటూ నిఖిల్ అనేసరికి సీత మొహం మాడిపోతుంది. అమ్మో నామినేట్ చేసేలా ఉన్నావే అంటూ సరదాగా మళ్ళీ మాటల్ని డైవర్ట్ చేస్తూ ఉంటాడు. ఇక అంతలోనే మళ్ళీ బెల్ మోగుతుందని హౌస్ మేట్స్ అంతా ఏం జరిగిందో చూద్దామని బయటికి వెళ్తూ ఉంటారు. అంతలోనే ప్రేరణ విష్ణుప్రియని లాక్కొని అందరూ చూస్తుండగానే తన మెడపట్టి నొక్కేస్తూ అయితే తనని ముందుకు లాగి మరి తనని ముద్దు పెడుతూ కనిపిస్తుంది. ఇక అక్కడే నిఖిల్ అందరూ ఉంటారు. ఇక నిఖిల్ని చూసి ఆ విధంగా ప్రేరణ విష్ణుప్రియ అయితే చేయడం జరుగుతుంది. అయితే నిఖిల్ మాత్రం వాళ్ళిద్దరిని పట్టించుకోకుండా సైడ్ నుండి వెళ్ళిపోతూ ఉంటారు. ప్రేరణ విష్ణుప్రియ ఇక్కడ నిఖిల్ని ఏ విధంగా ఆట పట్టించాలనుకున్నారో అర్థం కాలేదు, కానీ నిఖిల్ మాత్రం ఏమాత్రం పట్టించుకోలేదు. ఇక నామినేషన్ ప్రాసెస్ కోసం అయితే నిఖిల్ చాలా సీరియస్గా ఆలోచిస్తూ ఉన్నాడు. అయితే తను ఆల్రెడీ అనుకున్నాడు విష్ణుప్రియ మణికంఠల్ని నామినేట్ చేయాలని. ఈ భాగంగానే వాళ్ళతో కూడా కాస్త దూరంగా డిస్టెన్స్ని మెయింటైన్ చేస్తూ కనిపించాడు. విష్ణు కూడా నామినేషన్ కోసం ఆలోచిస్తుంది.